Welcome to my channel Telugu Sisters Vlogs. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేది సాటర్డే. హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది సాటర్డే మార్నింగ్ నుంచి నైట్ వరకు నేను ఏమేం ఫుడ్స్ ప్రిపేర్ చేశాను అనేది షేర్ చేసుకుంటాను. ఇది సాటర్డే వ్లాగ్ అన్నమాట. ముందుగా కౌంటర్ టాప్ని క్లీన్ చేసుకున్నాను. నేను ఎప్పుడు ముందు రోజు నైట్ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకొని నీట్గా పెట్టుకొని పడుకుంటానండి. నాకు మార్నింగ్ ఏ టైంకి లేసినా కొంచెం రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది, క్లీన్ చేసుకొని ఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట క్లీన్ చేసుకున్నవన్నీ చూస్తే. కానీ ఫ్రైడే నాకు విపరీతంగా చేయి నొప్పి వచ్చేసింది అనమాట. అందుకే నేను ఏ పని చేయకుండానే పడుకుని పోయాను. ఇప్పుడు ఏంటి అని అంటే ముందు రైస్ కడిగి పక్కన పెట్టేశానండి. నేను ఎప్పుడూ కూడా రైసు నైటే తీసి పెట్టుకుంటాను, ఎంత వండుతాను అనేది మెజర్మెంట్లో. దాన్ని కడిగేసి ముందు పొయ్యి మీద పెట్టేస్తాను అనమాట. నేను ఈరోజు నిమ్మకాయ పులిహోర చేస్తున్నాను. మన ఛానల్లో ఆల్రెడీ నిమ్మకాయ పులిహోర ఎలా చేసుకున్నాము అనేది ఉంటుంది, ఒకసారి ఎవరన్నా చూడకపోతే చూడండి. అదేమన్నా పెద్ద తోప మా అందరికీ వచ్చినాయి అని అనుకుంటారేమో. నాకులా వంటలో నర్సరీలో చదివే వాళ్ళు చాలామంది ఉన్నారు, అంటే ఏం రాని వాళ్ళు చాలామంది ఉంటారండి. నేను కూడా చాలా కుకింగ్ ఛానల్స్ చూస్తూ నేర్చుకుంటున్నాను, ఇప్పుడు ఇంకా స్టిల్ నేర్చుకుంటూనే ఉన్నాను. అలా వంటరాని నేను చేస్తున్నాను అని అంటే నా వల్ల ఇంకొకళ్ళు ఇన్స్పైర్ అయ్యి చేస్తారేమో అని మాత్రమే. నేనేమి ఇన్స్పిరేషన్ ఇచ్చేంత పెద్దదాన్ని కాదు, ఆ వర్డ్ కూడా చాలా పెద్దదే అవుతుంది. ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే నిమ్మకాయ పులిహోరకి ప్యాన్ పెట్టుకున్నానండి, ఆయిల్ వేసుకొని. ఆయిల్ హీట్ ఎక్కేసాక నిమ్మకాయ పులిహోర కోసం నేను గుళ్ళు, పచ్చిశనగపప్పు, నెక్స్ట్ సాయమినపప్పు, కొంతమంది జీడిపప్పు కూడా వేసుకుంటారు, నేనైతే జీడిపప్పు వేయట్లేదు. పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ తీసి పక్కన పెట్టుకున్నాను. మర్చిపోయాను ఎండుమిరపకాయలు, ఇవన్నీ తీసి పక్కన పెట్టుకున్నానండి. ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేయచ్చు అని. ఎందుకంటే నేను కన్ఫ్యూజన్లో ఏం చేస్తానంటే మర్చిపోతాను, వేయాల్సినవి కొన్ని కొన్ని మర్చిపోయి వండేస్తూ ఉంటాను అనమాట. అందుకే ముందే అన్నీ తెచ్చి పక్కన పెట్టుకున్నాను. దీంతో పాటు నెక్స్ట్ ఈ పోపు అయిపోయిన తర్వాత నెక్స్ట్ స్టవ్ ఖాళీ అవుద్ది కదా, నెక్స్ట్ ఏం పెట్టాలి అనేది కూడా మైండ్లో ఆలోచించి పెట్టుకుంటాను అనమాట. ఇది అయిపోయింది కదా వెంటనే ఇది చేయాలి అని. ఎందుకంటే నేను మ్యారేజ్ అయిన తర్వాత నేను వంటలు మా అత్తగారు వాళ్ళ ఇంట్లో చేయడమే స్టార్ట్ చేశాను. అంతకుముందు మా పుట్టింట్లో ఏంటంటే గారాబంగా ఉండేవాళ్ళం ఉంటారు కదా, ప్రతి ఒక్క ఆడపిల్ల పుట్టింట్లో చాలా గారాబంగా ఉంటుంది. నేను అలానే ఉండేదాన్ని. మా మమ్మీ అన్నీ నాకు చేసి పెట్టేవారు, నేను తినేసేదాన్ని.
మా అమ్మగారు అన్నీ అలా చేసి పెడుతుంటే హ్యాపీగా కుర్చీలో కూర్చుని తినేదాన్ని. నేర్చుకో, వంట నేర్చుకో, నీకు పెళ్ళయ్యాక చాలా ఉపయోగపడుతుంది, నువ్వే చేసి పెట్టాలి మొత్తం అందరికీ అని చెప్పేవారు. అప్పుడు మనకు తెలియదు కాబట్టి ఏముందని కోతలు కోసేవాళ్ళం అన్నమాట. ఏమని అంటే వంట వచ్చిన మొగుడిని తెచ్చుకుంటాను నేను, మంచి షెఫ్ అయితే తెచ్చుకుంటాను, మంచి షెఫ్ని పెళ్లి చేసుకుంటానని చెప్పేదాన్ని అనమాట. కానీ వంట మనకి రావాలి, మనం వండి పెట్టాలి అని తర్వాత తెలుసుకున్నాను. మరీ వంట రాదు అని కాదు, చిన్న చిన్నవి బెల్లమట్టలు వేయడం, ఆమ్లెట్ వేసుకోవడం, చపాతీ కాల్చుకోవడం లాంటివి మాత్రం చేస్తాను నేను. అవి వచ్చు నాకు పుట్టింట్లో. బంగాళదుంప ఇప్పుడు ఇలాంటివి చేసేదాన్ని. అది నా ఒక్కదానికి నేనే చేసుకునేదాన్ని. మిగిలిన వాళ్ళు నేను చేసినా తినేవాళ్ళు కాదు. చేసుకున్నాక నాకు తప్పదు కాబట్టి నేను తినేదాన్ని. కానీ పెళ్ళైన తర్వాత ఒక్కొక్కటిగా నేర్చుకున్నాను అనమాట. ఇప్పుడు నిమ్మకాయ కూడా పక్కన పిండి పెట్టేసుకున్నాను కదండి, నిమ్మరసం తీసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆ పొయ్యి మీద ఏం చేశాను అంటే టీ పెట్టేసాను. ఎందుకంటే మా హస్బెండ్ లెగిసి బ్రష్ చేయగానే ఫస్ట్ టీ తాగుతారు కాబట్టి టీ పెట్టాను. ఎందుకంటే ఆయన బ్రష్ చేసే టైంలో వేడి చేసి ఇచ్చేస్తే తాగేస్తారు, మరిగిపోతే పక్కన ఉంటుంది కదా, మళ్ళీ వేడి చేసి ఇవ్వచ్చు అనే ఉద్దేశం అనమాట. అండ్ ప్యారలల్గా నేను గిన్నెలు సర్దేసుకుంటున్నానండి. నైట్ తోమబెట్టుకున్న గిన్నెలన్నీ సర్దేసుకుంటున్నాను. నాకు బుట్ట ఖాళీ అయిందనుకోండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి వచ్చిన గిన్నె వచ్చినట్టు కడిగేసుకుందామని. ఇప్పుడు నేను కానీ గిన్నెలు వచ్చింది వచ్చినట్టు కడుక్కోలేదనుకోండి, మా పాప కరెక్ట్గా గిన్నెలు తోముతున్నప్పుడే క్రాంకీ అయిపోతుంది, ఎత్తుకోమంటుంది. ఇంకా గిన్నెలు షింక్ నిండా ఉండిపోతాయి. అది చూసి నాకు ఇరిటేషన్ వచ్చేస్తుంది అనమాట. ఏంటి నేను పని చేయకుండా బద్ధకంగా ఉన్నానా అని ఫీలింగ్ వస్తుంది. ఇప్పుడు టిఫిన్కి అయితే ఇడ్లీ పిండి కలుపుతున్నానండి. ఇడ్లీ మా హస్బెండ్కి మా పాపకి వేస్తున్నాను. ఎందుకంటే నేను ముందు రోజు పరమాన్నం వండుకున్నాను, అది కొంచెం ఉంది, అది తినేయచ్చు, లంచ్ కూడా త్వరగా చేసేయచ్చులే అనే ఉద్దేశంతో ఏం చేశాను అంటే ఇడ్లీ వాళ్ళిద్దరికీ మాత్రమే పెట్టాను. నాకు ఆ రెండు ఇడ్లీ చూస్తుంటే ఇప్పుడు మా పాప ఇడ్లీ మొత్తం కంప్లీట్ చేసి ఉంటే ఎంత బాగుండు అనిపిస్తుంది. కానీ తినలేదండి. ఒక్క ఇడ్లీయే ఏడ్చి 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 తింది. అస్సలు మా పాప తిండి తిందన్నమాట. దానికి తిండి పెట్టాలి అని అంటే నేను కింద కూర్చొని పైకి లేచి, కింద కూర్చొని పైకి లేచి ఎక్సర్సైజ్ చేయాలన్నమాట. అంత ఏడిపిస్తుంది ఒక ఇడ్లీ తినడానికి. ఆ రోజు కూడా అంతే, ఒక ఇడ్లీయే తింది. ఇంకో ఇడ్లీ ఏం చేశాను అని అంటే, నేను పరమాన్నం తింటున్నాను కదా, ఆ ఒక్క ఇడ్లీ నేను తినేసాను అనమాట. ఇంకో స్టవ్ అన్నం కూడా వార్చేసుకున్నాను కాబట్టి ఇంకో స్టవ్ ఖాళీ అయింది కాబట్టి దాని మీద నేను ఇడ్లీ పెట్టేశాను. మా హస్బెండ్ ముందు రోజు నైట్ చెప్పారు, చట్నీ గట్టిగా ఉంది కొంచెం పలుచగా చెయ్యి, టేస్ట్ కూడా డిఫరెంట్గా అనిపించింది నాకు అని అన్నారు. అనేసి అన్నారని చెప్పేసి పలుచగా కలుపుతున్నాను అనమాట చట్నీ. మా హస్బెండ్ లంచ్ టిఫిన్ కూడా ఆఫీస్కి వెళ్ళే చేస్తారండి. ఆయనకి 10 ఆ టైంకి తినడం అలవాటు కాబట్టి ఆఫీస్కి వెళ్ళే టైం అదే అవుతుంది కాబట్టి అప్పుడు తింటారు. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే అండి, మా పాపకి డే బై డే నేను పెరుగు పెడతాను. ఒట్టి పెరుగు తినిపిస్తాను ఫస్ట్, తర్వాత మళ్ళీ మేము తినే ఒక గంట ముందు పెరుగన్నం పెడతాను. కాబట్టి తన కోసం నీళ్ళు కలపని చిక్కటి పాలు తీసుకొని తోడేస్తానండి. మిగిలిన లెఫ్ట్ ఓవర్ పాలు ఏవైతే ఉంటాయో ఆ పాలల్లో మేము నీళ్ళు కలిపేసుకొని పాలు కాస్తాను మాకు టీకి. ఆ పాలు తోడేయడానికి పెట్టేశాను. ఇప్పుడు ఏం చేస్తున్నాను అంటే రైస్ వార్చుకున్నాను కదా, అది చల్లార్చుకుంటున్నాను. చల్లార్చుకొని ఆ తాలింపు అంతా వేసుకొని కలిపేసుకుంటున్నానండి. నేను ముందు ఏం కర్రీ చేయాలి, ఏం టిఫిన్ చేయాలని ముందు రోజు నైటే డిసైడ్ అయిపోతాను. అడుగుతాను, ఏదన్నా నేను డిసైడ్ అవ్వలేదు, నాకు ఏదన్నా మల్టిపుల్ ఆప్షన్స్ వస్తున్నాయి కర్రీస్ అని అంటే మా హస్బెండ్ని అడుగుతాను, ఇది చేయనా అది చేయనా అని. ఆయనకి ఏం తినాలనిపిస్తే అది చెప్తారనమాట, అది చేసేస్తాను. టిఫిన్ కూడా అంతే. బజ్జీలు అలాంటివి అనుకోండి అడుగుతాను, ఏమండి రేపు మైసూర్ బజ్జీ అయినా లేదు అంటే పెసరట్టు అయినా అని అడుగుతాను. రేపు ఉదయం టిఫిన్కి ఇప్పుడు అడిగేస్తున్నావు ఏంటి నువ్వు అని అంటారు. అప్పుడు చెప్తాను, మైసూర్ బజ్జీ వేయాలంటే ముందు రోజే పెట్టుకోవాలి కదండి, బజ్జీల పిండి కలిపి పెట్టాలి, అదే పెసరట్టు అయితే పెసలు నానేయాలి కదా అని చెప్తాను అనమాట. అండ్ మీకు చెప్పాను నేను ఆల్రెడీ, మా ఇంట్లో ప్రతిరోజు నైట్ టిఫిన్ ఉంటుందని. కాబట్టి నేను 1 వీక్కి సరిపడా దోశల పిండి, ఇడ్లీ పిండి రుబ్బి పెట్టేసుకుంటాను. దోశలు ప్రతిరోజు నైట్ మ్యాక్సిమం దోశ వేస్తాను, లేదు అంటే ఒకసారి మినపట్టు వేస్తాను. ఎప్పుడన్నా సాంబార్ చేశాను అంటే అప్పుడు ఇడ్లీ వేస్తాను. అండ్ సేమియా ఉప్మా ఒకరోజు, బరిసి రవ్వ ఉప్మా ఒకరోజు, అండ్ మామూలు ఉప్మా ఒకరోజు చేస్తాను. చపాతీ చేస్తాను. చపాతీ చేస్తే మళ్ళీ కుర్మా చేసుకుంటాం. అలా ప్రతిరోజు ఏదో ఒక టిఫిన్ చేస్తాను అన్నమాట. పులిహోర కూడా కలిపి పెట్టేశాను. టీ కూడా మరిగిపోయింది, టీ తీసేసాను. అండ్ పాలులో మేగడొచ్చింది కదండి, అది అలా గిన్నెలో తీసి పెడుతున్నాను. ఏమన్నా నెయ్యి చేయగలనా, ఎక్కువ మేగడ తీసి పెట్టి నెయ్యి ఏమన్నా కాద్దామా అని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఎప్పుడూ కాయలేదు, అసలు ఎలా చేస్తారో కూడా నాకు తెలీదు, యూట్యూబ్లో సెర్చ్ చేసి చూడాలి. ఇప్పుడు ఏం చేశానంటే మా హస్బెండ్కి లంచ్ టిఫిన్ ప్యాక్ చేస్తాను. ఇది ఆఫ్టర్నూన్ 11:30 అవుతుందండి. మా పాపకి ఏం చేశాను అంటే కుక్కర్ పెట్టాను. నిజంగా నాకు అనిపిస్తుంది ఇప్పుడు ఈ కుక్కర్ని చూస్తుంటే నేను వండిన అన్నం అంతా మా పాప తినేస్తే ఎంత బాగుండు అనిపిస్తుంది. ఆ రోజు మీరు నమ్మరు, ఒక 2 స్పూన్స్ తిందంతే, మిగిలిన రైస్ అంతా అలానే వదిలేసింది. తింటదేమో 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 అని అలానే ఉంచాను. 4 వరకు చూశాను, ఇంకా తినట్లేదు. ఇంకా తీసుకెళ్ళి ఏం చేశాను అంటే పడేసాను. 4 వరకు చూడడం అంటే మేము 2 o'clockకి పడుకుంటే మేము ఇంకా తినట్లేదని.
ఫోర్కి తీసుకెళ్ళి షింక్ దగ్గర పెట్టేశాను అనమాట. మా హస్బెండ్ చూసి తినలేదా అది అని అన్నారు. తినలేదు అని చెప్పాను నేను. అండ్ మా పాప లేచేలోపు నేను భోంచేసాను. చేశానే కానీ నేను తింటున్న టైంకి కరెక్ట్గా లేచింది. మళ్ళీ దాన్ని సముదాయించి పెట్టడానికి ట్రై చేశాను కానీ తినలేదు. ఇప్పుడు నైట్ ఏం చేస్తున్నానంటే, నైట్ కాదు ఈవినింగ్ 5 అలా అవుతుందండి టైము. మా హస్బెండ్ ఎర్లీగా ఆఫీస్ నుంచి వచ్చారని అదేదో మార్కెట్ నుంచి ఇన్స్టెంట్ పాస్తా అని తెచ్చుకున్నాం లాస్ట్ మంత్. అదొకసారి చూద్దాము ప్యాకెట్ ఉంది కదా అని ట్రై చేసాము. మా హస్బెండ్కి అయితే అసలు నచ్చలేదు. ఇంకా నేనే కొంచెం తినేసాను అనమాట. ఆయన మిగిల్చింది తినేసాను. అండ్ ఇప్పుడు నైట్ టిఫిన్కి టమాటా బాత్ చేస్తున్నాను. ఈ టమాటా బాత్ రెసిపీ కూడా మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి ఎవరైనా చూడకపోతే చూడండి. మా హస్బెండ్ నేను ఆ వీడియోలో కూడా చెప్పాను, టమాటా బాత్ అంటే ఏముంది, టమాటాలు ఉప్మాలో టమాటాలు వేసేస్తాం అంతే కదా అని చాలా ఈజీగా అనేసారు. కానీ ఆ టమాటాలు మగ్గడానికి ఎంత టైం పడతాయో. ఇందుకే మర్చిపోయాను, మీ ఊర్లో టమాటా రేట్ ఎలా ఉందండి? ఇక్కడైతే టమాటాలు అర కేజీ 60 రూపాయలు అలా ఉంటున్నాయి. కాబట్టి భయం వేస్తుంది వేయాలి అన్నా, కానీ తప్పదు వండుకోవాలి కదా. నేను టమాటాలు కట్ చేస్తుంటే మా హస్బెండ్ మా పాప ఇద్దరు వచ్చేసి నేను ఏం చేస్తున్నానని చూస్తున్నారు. మా పాపకి నేను వంట చేస్తుంటే ఖచ్చితంగా నేను ఎత్తుకొని చూపించాలి, నేను ఏం వండుతున్నానా అని ఖచ్చితంగా చూపించాలి. చూపించకపోతే మాత్రం నా వెనకాల కాల్ దగ్గరే కూర్చొని ఏడ్చేస్తానమాట. లాగేస్తూ ఉంటుంది నా డ్రెస్ని పట్టుకొని, నా వెనకాలే ఉంటుంది. ఇంకా నేను తీసుకెళ్ళి హాల్లో కూర్చోబెట్టినా మళ్ళీ నా వెనకాలే పాక్కుంటూ వచ్చేసి ఇంకా మళ్ళీ కూర్చొని ఏడుస్తుంటుంది. అందుకని నేను వంట చేసే మధ్య మధ్యలో నా దగ్గరికి వచ్చినప్పుడల్లా ఎత్తుకొని చూపించి మళ్ళీ తీసుకెళ్ళి హాల్లో కూర్చోబెడతాను. అండ్ ఈ టమాటా బాత్ చేశానే కానండి, నిజం చెప్తున్నాను. అండ్ ఇలా కలుపుతూ ఉండాలి, లేదు అని అంటే కనుక ఉండలు కట్టేస్తుంది. నేను ఒక్కొక్కసారి రవ్వ వేసేసి మర్చిపోయి ఏదో పని చేసుకుంటూ ఉంటాను అనమాట. ఆ పని చేసుకుంటున్న టైంలో రవ్వ గడ్డలు కట్టేస్తుంది. మా హస్బెండ్ ఏమో ఇదిగో రవ్వ చూడు ఎలా గట్టిగా అయిపోయిందో, గట్ట కట్టేసిందో అని అంటారు. ఇంకా అక్కడ నుంచి నేను ఆయనకి సరిగ్గా చేసి పెట్టట్లేదేమో అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. అందుకని దగ్గరుండి కలిపాను. అది పక్కన కలిపేసి ఏం చేశాను అని అంటే వాటర్ బాటిల్స్కి నీళ్ళు పోస్తున్నాను, వాటర్ బాటిల్స్ ఫిల్ చేస్తున్నాను అనమాట. ఎప్పటికప్పుడు బాటిల్స్ ఖాళీ అయిపోతూ ఉంటాయి. 2-3 బాటిల్స్ తెచ్చిపెట్టుకొని ఫిల్ చేస్తూ ఉంటాము. అలా ప్యారలల్గా వాటర్ బాటిల్స్ కూడా ఫిల్ చేసేసాను. ఇప్పుడు అందరూ అనుకుంటారు ఈ అమ్మాయి వేస్ట్ చేసేస్తుందేమో అని అనుకుంటారేమో. నేను ఆ మిగిలిపోయిన ఉప్మాని ముందు రోజు మార్నింగ్ తినేస్తాను ఖచ్చితంగా, అదేం వేస్ట్ చేయను. ఎందుకంటే ముందు రోజు నైటే చేసింది కాబట్టి పాడేమైపోదు. ఖచ్చితంగా మార్నింగ్ టిఫిన్లోకి తినేస్తాను నేను. ఏది చేసినా మా ఇద్దరికి సరిపడానే చేస్తానండి. ఎప్పుడైనా ఎక్కువైతే మాత్రం మార్నింగ్ టిఫిన్లో తినేస్తాను. ఫైనల్గా ఆ టమాటా బాత్ అయితే ఇలా.